అందరికీ నమస్కారం అండి. చాలామంది జ్యోతిష్క శాస్త్రాన్ని నమ్ముతూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా ముహూర్తాలు చూసుకొని మొదలుపెట్టటము, దేవుళ్లకు పూజలు చేయటము, అలాగే మంచి ముహూర్తాలు చూసి పనులు చేయటం చేస్తూ ఉంటారు. అయినా కూడా ఒక్కొక్కసారి మనం చేపట్టిన పనులు పూర్తిగాక అనేక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే మనము పనులు ప్రారంభించేటప్పుడు కొన్ని పద్ధతులను పాటించినట్లయితే తప్పకుండా మనం చేసే పనుల్లో విజయాన్ని సాధించవచ్చు. మనం ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏ పనులు చేయాలో, ఎలాంటి పద్ధతులు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనము పనులు మొదలుపెట్టేటప్పుడు ఏ పద్ధతులు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన పురాణాలలో రావి చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసిన, రావి చెట్టు కింద దీపం వెలిగించిన, అలాగే రావి చెట్టుని పూజాగదిలో పెట్టుకున్న ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి ప్రాముఖ్యత ఉన్న రావి ఆకుని ఇంటికి తీసుకొచ్చుకొని గంగాజలంతో కానీ మంచినీటితో కానీ కడగాలి. దానిపైన గంధంతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని రాసి పూజా స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు దానికి ధూపం వేయాలి. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మీరు చేపట్టిన పనులలో విజయాన్ని సాధించవచ్చు. పనులకు ఎలాంటి ఆటంకాలు ఏర్పడవు. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి ఇల్లాలు కొద్దిగా నల్ల మిరియాలు తీసుకొని యజమాని చుట్టూ తిప్పి ఆ మిరియాలను ఎవరు తొక్కని చోట వేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు వెళ్ళే పనిలో తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. పూజాగదిలో ఎప్పుడూ ఒక పీచు తీయని కొబ్బరికాయ ఉండాలి. ఇలా గనక కొబ్బరికాయ ఉన్నట్లయితే గణపతి దేవుని యొక్క అనుగ్రహంతో మీరు ఏ పని చేపట్టినా కూడా తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. తెల్ల కాగితం పైన ఎరుపు రంగుతో త్రిభుజం గీసి దాని మధ్యలో శ్రీ అనే అక్షరాన్ని కూడా ఎరుపు రంగుతో రాయాలి. తరువాత ఆ కాగితం దగ్గర ఉంచుకొని బయటికి వెళ్ళాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు వెళ్ళే పనులన్నీ కూడా పూర్తవుతాయి. పని పూర్తయిన తర్వాత ఈ చీటీని గుడిలో పెట్టి తిరిగి రావాలి. మీరేదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గణపతి దేవుని గరికతో పూజించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించి బయటికి వెళ్ళినట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా తప్పకుండా పూర్తవుతాయి. మీరేదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి తరువాత వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పనిలో విజయాలు లభిస్తాయి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయకు బొట్టు పెట్టి మీతో పాటే బయటికి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత పని పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు దక్షిణతో పాటు కొబ్బరికాయను వినాయకుడి గుడిలో ఇచ్చేయాలి. ఇలా చేసినట్లయితే మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి.
గణపతి స్వరూపాలలో ఒక గణపతి చాలా శక్తివంతమైనది. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గణపతి ఫోటోకు బొట్టు పెట్టి అలాగే మీ నుదుట కూడా బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళాలి. అలా చేసినట్లయితే మీరు వెళ్ళే పనిలో తప్పకుండా విజయం లభిస్తుంది. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలంటే బయటికి వెళ్లే ముందు ఇంటి గుమ్మం ముందు ఆవనూనెతో దీపం పెట్టాలి. అందులో ఒక లవంగం పెట్టి బయటికి వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల శని శుక్రుడు గ్రహాల బలం వల్ల కష్టమైన పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పూజా గదిలో దేవుని పటం ముందు ఉన్న కుంకుమను నుదుట బొట్టుగా పెట్టుకుని వెళ్ళాలి. ఇలా వెళ్ళినట్లయితే మీరు అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా విజయంగా పూర్తవుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా కనుక చేసినట్లయితే మీరు చేపట్టిన పనులలో తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.